చేసినటువంటి వాళ్ళు అధీక్షకులు కానీ లేకపోతే ఓఫీసర్లు కూడా ఇక్కడ కూర్చొని ఎవరు లోపలికి అందరినీ బయట ఈ విషయాన్ని బయటకు వచ్చారు ప్రస్తుతం మనం లోపలికి వచ్చినటువంటి ఫామ్ అది పాటు సపరేట్ సపరేట్ గా ఉన్నాయి

बताने चाहिए ना उधर भी बैठे हैं विशेष तौर पर बैठों का अच्छा रहा पसंद है वो लोकल डिश एंड वेंटीन बहुत सुंदर है मोनबार चाइनीज फॉर डू मनोज चाइनीज की साझेदारी करेगा बिल्डों में

బయటకు ఇంకేదో అందరి బయట జస్ట్ అన్నది కొద్ది రోజులు సెలవు అనేది సరే బయటకి వచ్చారు ఫ్యామిలీకి పాటు మనోస్టాన్ గా ఉంది నిన్ను హాస్పిటల్కి వెళ్ళొచ్చినటువంటి మనోజ్ ఈ రోజు కూడా మరొకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంది తను పూర్తిగా టెస్ట్ చేయించుకోవాల్సి నిన్న ఆసుపత్రి వైద్యులు కూడా చెప్పారు ఈరోజు మళ్ళీ చికిత్స కోసం రావాలి అంటున్నారు పరమపేట పోలీసులు కూడా చెప్తా ఉన్నారు వచ్చి లిఖిత పూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు ఎందుకంటే ఎప్పుడైతే మనోజ్ తనపైన దాడి జరిగిందో వెంటనే డయల్ కాల్ చేసి చెప్పారు డయల్ నుంచి కంప్లైంట్ స్వీకరించిన